Hello all, welcome to my channel Pushpavalli vlogs. ఈరోజు ఒక డైటీషియన్ అయితే మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. తను మా ఊర్లోనే ఉంటుంది. తన పేరైతే Harika. తను ఒక డైటీషియన్ అనమాట. తను చాలా బాగా డైట్ ప్లాన్ అయితే ఇస్తుందండి. సో మనకి డైట్స్ అనగానే వెరైటీ ఫుడ్స్ చేసుకోవాలి, చేసుకోవడానికి టైం ఉండదు, పిల్లలతో మరీ అస్సలకే చేసుకోలేము ఏ రెసిపీ కూడా. సో తన డైట్లో ఎట్లా అంటే చాలా సింపుల్గా ఉంటాయి అన్నీ, ఈజీ వేలో అయితే అయిపోతాయి. అంటే మనం ఇంట్లో లైక్ చారు అన్నము లేకపోతే సాంబార్ అన్నము అలా ఉంటుంది కదా. సో రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా అయితే యాడ్ యాడ్ చేస్తారు మనం ఇంట్లో చేసుకున్న ఐటమ్స్. సో చాలా ఈజీగా ఉంటుంది. అండ్ మార్నింగ్ మనము లేచిన తర్వాత తాగేది అనమాట ఇది పౌడర్. అంటే వాళ్ళ ఇంట్లోనే తయారు చేస్తారు ఈ పౌడర్ని. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు ఇందులో. సో తను కూడా వాడింది, అంటే డైట్ వాడింది, మొత్తం ఒక ఫార్టీ కేజెస్ అయితే తగ్గింది. సో తనని చూసి నేను కూడా డైట్ తీసుకున్నాను. నేను ఒక ఎయిట్ కేజీస్ అయితే తగ్గాను. అంటే నేను ఎక్కువ మంత్స్ ఏం చేయలేదు, టూ మంత్స్లో ఎయిట్ కేజీస్ అయితే తగ్గాను. చాలా బాగా రిజల్ట్ వస్తుంది తన డైట్ ప్లాన్లో అయితే. ఈ పౌడర్ ఉంది కదా, మార్నింగ్ అయితే మనము వాటర్లో ఈ పౌడర్ అయితే వన్ స్పూన్ వేసుకొని దాన్ని ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అట్లా బాగా బాయిల్ చేయాలి. బాయిల్ చేసిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసి ఆ వాటర్ అయితే తాగాలి. మరీ వేడిగా ఉండకూడదు, కొంచెం గోరువెచ్చగా అయితే ఉండాలి. బాగా రిజల్ట్ అయితే ఉంటుందండి ఈ పౌడర్ వాడడం వల్ల. సో మనము ఈ డైట్లో ఎక్సర్సైజెస్ కూడా ఏం అవసరం లేదు. అంటే ఇంట్లో ఉండే లేడీస్ ఉంటారు కదా, అంటే పిల్లలతో అవ్వదు ఎక్సర్సైజ్ చేయడం కానీ, ఇప్పుడు వర్కింగ్ ఉమెన్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా టైం ఉండదు ఒక్కొక్కసారి. సో అవేం లేకుండా ఓన్లీ ఫుడ్ డైట్తోనే తగ్గిపోవచ్చు. నాకైతే చాలా బాగా అనిపించింది చేసినప్పుడు. ప్లస్ అంటే మార్నింగ్ మనం రెగ్యులర్గా తినే ఐటమ్స్ ఉంటాయి కదా, టిఫిన్స్ అంటే లైక్ ఇడ్లీ, దోశ, ఉప్మా అలాగా, ఆ వాటితోనే క్యాలరీస్ అయితే చెక్ చేసి తను ప్రతిరోజు అంటే ముందు రోజు డైట్ ఇస్తుంది, మార్నింగ్ టు నైట్ ఏవి తినాలనేసి. అదైతే ఫాలో అయితే చాలు, చాలా బాగా అయితే మనకి రిజల్ట్ అయితే వస్తుంది. తను Harika అయితే ప్రెగ్నెన్సీ తర్వాత చాలా లావ్ అయిపోయింది. తను కూడా ప్రెగ్నెన్సీ తర్వాత బాగా వెయిట్ లాస్ అయిపోయింది. మనకి లేడీస్కి నార్మల్గా ఉండేదే కదండి, అంటే నా డెలివరీస్ తర్వాత లావ్ అవుతుంటాం, ఫ్యాట్ అనేది బాగా వస్తుంది కదా. సో తను కూడా ఒక ఫార్టీ కేజీస్ అయితే వెయిట్ లాస్ అయింది. ఆ ఎక్స్పీరియన్స్తోనే ఇంకా డైట్ ఇవ్వడం స్టార్ట్ చేసింది. సో అందరికీ కూడా చాలా బాగా రిజల్ట్ అయితే వస్తుంది. మీరు కూడా కంపల్సరీ ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా రిజల్ట్ వస్తుంది మీకు. కొంతమందికి పీసీఓడీస్ కానీ థైరాయిడ్ కానీ ఉంటుంది కదా, సో ఈ డైట్లో అయితే అది కూడా బ్యాలెన్స్ అయిపోతుంది. చాలా బాగా రిజల్ట్ వస్తుంది వాళ్ళకు కూడా. సో డైట్ మనకి డైట్ ప్లాన్ తీసుకున్న వాళ్ళకి ఈ పౌడర్ అయితే కంపల్సరీ వాడాలండి. మనకి దగ్గరలో లేకపోతే తను కొరియర్ కూడా చేస్తుంది ఎనీ ప్లేస్కి. సో కావాలనుకున్న వాళ్ళు అలా కూడా తెప్పించుకోవచ్చు కొరియర్లో.
హ్మ్.
ఎవరైనా డైట్ ప్లాన్ వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఈ కింద నంబర్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, తనకైతే వాట్సాప్ ఆర్ కాల్ చేయండి. నేనైతే టూ మంత్స్లో ఎయిట్ కేజీస్ తగ్గానని చెప్పాను కదండి. అది కంటిన్యూ రెగ్యులర్గా చేస్తే ఇంకా బాగా, అంటే వన్ మంత్కి ఫోర్ కేజీస్ లేదా ఫైవ్ కేజీస్ అయితే తగ్గొచ్చు.
హ్మ్.
నేనైతే ఎయిట్ కేజీస్ తగ్గానని చెప్పాను కదా టూ మంత్స్లో. సో అటు ఇటు చేశాను నేను, కానీ రెగ్యులర్గా చేసామనుకోండి డైలీ అసలు ఒకటి కూడా మిస్ అవ్వకుండా వాళ్ళైతే ఇంకా monthly four or five kgs అయితే తగ్గొచ్చు ఈజీగా. సో మనకి అంటే నేను చేసేటప్పుడు ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్తున్నాను.
హ్మ్.
నాకైతే రిస్క్ అనిపించలేదు అంటే కుక్ చేసుకోవడానికి.
హ్మ్.
అంటే మనం చేసుకునేది ఇంట్లో వాళ్ళు కూడా తినేలాగైతే ఉంటుంది ఫుడ్. సో పిల్లలు కూడా ఎంజాయ్ చేయొచ్చు. అంటే మనం లిమిట్గా తినాలి, అంటే ఇన్ని గ్రామ్స్ అని తింటే వాళ్ళు కొంచెం రెగ్యులర్ ఫుడ్ ఎలా తింటారో అలా అయితే తింటారు. సో చాలా బాగా అనిపించింది, రిస్క్ ఉండదు మెయిన్ మనం కుక్ చేసుకోవడానికి. కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎక్సర్సైజ్ ఉండదు కదా, ఆల్మోస్ట్ మనం బయటికి కూడా వెళ్ళనవసరం లేదు, ఓన్లీ డైట్తోనే తగ్గిపోతాము. సో చాలా బాగుంటుంది. తన డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా తనది ఉందండి పేజ్, Harika వెయిట్ లాస్ అని అయితే అది ఓపెన్ చేసి చూడండి, అందులో డీటెయిల్స్ మొత్తం వచ్చేస్తాయి. అంటే weight loss plan diet plan అయితే తీసుకుంటారు కదా, వాళ్ళ డీటెయిల్స్ అయితే అందులో ఉన్నాయి, ప్లీజ్ చెక్ చేయండి. మీరు కూడా ఎవరన్నా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటూ అంటే హెల్తీగా ప్లస్ వితౌట్ ఎక్సర్సైజెస్ ఈజీ వేలో వెయిట్ లాస్ అవ్వచ్చు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే తన నంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాను, ప్లీజ్ దానిలోకి వెళ్ళి చెక్ చేయండి. తనకు వాట్సాప్ ఆర్ ఫోన్ చేయండి, తను అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ పౌడర్ కూడా కొరియర్ చేస్తుంది ఏ ప్లేస్లో అయినా కూడా.
హ్మ్.
సో ఇదండి వాటి వీడియో. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.